7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు గత 2 రోజులుగా అనంతపురం జిల్లాలో, గతంలో ఉమ్మడి అనంతపురం జిల్లా అయిన సత్యసాయి జిల్లాలో కూడా హిందూపురం పర్యటించడం జరిగింది. దాని తర్వాత ఈరోజు అనంతపురం జిల్లాకు సంబంధించి అనంతపురం పట్టణంలో డ్రగ్స్ నివారణ, స్పోర్ట్స్ యొక్క ఇంపార్టెన్స్ మీద అవగాహన ర్యాలీ కూడా 10K run, 5K run, 3K run కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అందరూ కూడా దాంట్లో భాగస్వాములు అవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ జిల్లా, ఉమ్మడి జిల్లాలో స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి చాలా మంది సూచనలు, సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. అసోసియేషన్ కలిశాయి, ఫెడరేషన్ వారు కలిశారు, ఒలింపిక్స్ సంబంధించిన ఏదో రెండు మూడు చాలా సంఘాలు ఉన్నాయి, ఎవరికి వాళ్ళు వచ్చి కలిశారు. దాంతోపాటు ప్లేయర్స్ కలిశారు, ప్లేయర్స్తో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా కలిశారు. తర్వాత ముఖ్యంగా మా క్రీడల్ని ఎప్పటికప్పుడు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకొని వచ్చే మీడియా ప్రతినిధులు కూడా, ఎందుకంటే మీకు కూడా స్పోర్ట్స్ అంటే అనంతపురం జిల్లాలో ముఖ్యంగా మీడియా ప్రతినిధులకి స్పోర్ట్స్ అంటే మక్కువ. వాళ్ళు కూడా అనేక సూచనలు చేశారు, అంటే మీరు అనేక సూచనలు చేశారు. మీ సలహాలు కూడా అన్ని పరిగణలో తీసుకున్నాం. ముఖ్యంగా అనంతపురం పట్టణంలో మొదటి నుంచి ల్యాండ్ అనేది పెద్ద సమస్యగా మారింది. స్పోర్ట్స్కి ఒక మల్టీపర్పస్ యూసేజ్గా ఉండే విధంగా అథ్లెటిక్స్కి ట్రాక్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కోర్ట్స్ కావచ్చు, జూడోకి సంబంధించి కాబట్టి ఉన్నది ఒక స్టేడియం ఉంది, మా పరిధిలో ఉంది. అయితే రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడాకారులు తయారు చేసేదానికి అనువైన స్థలం లేకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. గతంలో కూడా అనంతపురంలో the best infrastructure చేయాలని 2014-19లో కూడా చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ల్యాండ్స్ అలాట్మెంట్ చేసిన ప్రతిసారి మా స్పోర్ట్స్ అంటే ఆ రోజు ఉన్నది ఏంటంటే స్పోర్ట్స్ అథారిటీ ప్లస్ సెట్విన్ ఉండేది. దూరంగా ల్యాండ్ ఇస్తే ఆ ల్యాండ్ మా దూరంగా మాకు వద్దు అని చెప్పి ఇక్కడే ఉన్నారు, సో ప్లేయర్స్గా ఉన్నారు, మీకు అందరూ తెలుసు. రెండు మూడు స్థలాలు చూపించినా ఇక్కడ ఉన్న అధికారులు ఆ రోజు క్రీడాకారులు లేకపోతే ఎవరు ఒత్తిడి ఉందో తెలియదు కానీ ఆ ల్యాండ్స్ తీసుకుంటే ఈరోజు అవన్నీ టౌన్లోకి వచ్చేసాయి. ఆ రోజు 30 ఎకరాలు ఒక ల్యాండ్ చూపించారు, 40 ఎకరాల ల్యాండ్ కూడా చూపించారు. ఈరోజు బ్రహ్మాండంగా అది ఆ రోజు ఈ రోజు ఆ ల్యాండ్ సిటీకి దగ్గరగా అయ్యేది, కానీ అది అవ్వలేకపోయింది, తీసుకోలేకపోయారు. ప్రభుత్వం ఇచ్చినా కూడా మన వాళ్ళు చొరవ చూపించలేకపోయారు. దాని తర్వాత ఒక 15 ఎకరాల ల్యాండ్ ఆ రోజు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ ల్యాండ్ తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. అయితే ఆ ల్యాండ్ గతంలో వేరే శాఖకు అలాట్ అయ్యింది. అయితే దాంట్లో ఒక టెక్నికల్ ప్రాబ్లం ఉండడంతో కలెక్టర్ గారు, మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అది CCLలో అది కొన్ని పెండింగ్స్ ఉన్నాయి. అది క్లియర్ అవడానికి ఇటు స్థానిక ఎమ్మెల్యే, మా డిఎస్జి వారు, మేము కూడా Saap నుంచి మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ ల్యాండ్ని తొందరలోనే స్పోర్ట్స్ అథారిటీకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తాం. తదనుగుణంగా ఇట కేంద్ర ప్రభుత్వ నిధులతో, స్పోర్ట్స్ అథారిటీ నిధులతో మల్టీపర్పస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడుకున్న the best training సెంటర్స్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనేది మా ఆలోచన. ఇప్పటికే చాలా మంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు క్రీడాకారులు. ఆర్డిటి ఉండడం అనేది ఒక అడ్వాంటేజ్ అయింది, లేకపోతే ఇంకా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఆర్డిటి ఉండడంతో చాలా మంది క్రీడాకారులు ఆ ఆర్డిటి ద్వారా ట్రైన్ అవుతున్నారు. ఏదైనా గేమ్స్ ఉంటే అక్కడ అసోసియేషన్ వాళ్ళు నిర్వహించుకుంటున్నారు, వాటి వరకు పరిమితం ఉంది. స్పెసిఫిక్గా ఒక ట్రైనింగ్ లెవెల్లో ట్రైన్ చేసి వీళ్ళని రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడాకారులుగా తయారు చేయడానికి ఇలాంటి మాకు మినిమం 15 నుంచి 20 ఎకరాల స్థలం కావాలి. దానికోసం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ ల్యాండ్ను sports authority, district sports authority DSA అంటే కలెక్టర్గా చైర్మన్గా ఉంటారు. మా డిఎస్ఏకి ఇప్పించుకోవడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. దాంట్లో రాజీ పడే ప్రసక్తే లేదు.